ఒక ఊరిలో శర్మ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను ఎంతో మంచితనంతో సాధారణ జీవితాన్ని గడిపే వ్యక్తి. శర్మకు తన పెంపుడు మేకపై ఎంతో ప్రేమ. అతను దానిని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. ఈ మేక సాధారణ మేక కాదు. సంగీతం వినగానే అది ఆనందంగా నాట్యం చేయడం మొదలు పెడుతుండేది. ఈ విశేషమైన మేకను చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయేవారు. శర్మ తరచుగా తన మేక నాట్యం చేయగలదని గ్రామస్తులకు చూపించేవాడు. ఒకరోజు శర్మ తన మేకను రాజు దగ్గరకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. రాజు తన మేక నాట్యం చూసి మెచ్చుకుంటాడని, తనకు గొప్ప బహుమానం ఇస్తాడని శర్మ ఊహించుకున్నాడు. మార్గం మధ్యలో శర్మను ముగ్గురు దొంగలు కలుసుకున్నారు. వీరు తేలికగా డబ్బు సంపాదించాలని చూస్తున్నారు. శర్మను మేకతో చూసి అతడిని మోసం చేయాలని నిర్ణయించుకున్నారు. వారు శర్మ దగ్గరికి వచ్చి, ఓ బ్రాహ్మణుడా, మీ మేక నృత్యం చేయగలదని విన్నాము. మాకు కూడా దాన్ని చూపించగలరా అని అడిగారు. శర్మ సరళమైన మనస్సు, తన మేకపై గర్వం కలిగి ఉండటం వల్ల వారి కోరికను అంగీకరించాడు. అతడు తన మురళిని ఊదినా మేక నృత్యం చేయలేదు. శర్మ ఆశ్చర్యపోయి మళ్లీ ప్రయత్నించాడు. కాని మేక ఇంకా కదలలేదు. దొంగలు తమ అవకాశం చూసి, ఓ బ్రాహ్మణుడా, మీ మేక మీ ఊహించినంత ప్రత్యేకమైనదిగా లేదు. మీరు దాన్ని మాకు అమ్మమని అడిగారు. నిరాశతో అతను మేకను చిన్న మొత్తం డబ్బుకు దొంగలకు అమ్మాడు. దొంగలు తమ ప్రయత్నం విజయవంతమైందని ఆనందంతో నవ్వుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయారు. అంతలో అక్కడో గొర్రెల కాపరి తన మురళిని వాయించడం మొదలుపెట్టాడు. సంగీతం వినగానే మేక మళ్లీ ఆనందంగా నాట్యం చేయడం ప్రారంభించింది. ఇంతలో శర్మ తీవ్ర విచారంతో తన ఊరికి తిరిగి వచ్చాడు. శర్మ తన తప్పును అర్థం చేసుకున్నాడు. ఎక్కువ విశ్వాసపడి ఉండటం ఎంత ప్రమాదకరమో తెలుసుకున్నాడు. ఈ కథ మనకు ఒక విలువైన పాఠాన్ని నేర్పుతుంది. ఎప్పుడూ తెలివిగా ఆలోచించాలి. అతినమ్మకం మోసానికి దారితీస్తుంది.
ఈ వీడియో గురించి మీరు ఏం అనుకుంటున్నారు? కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరింత అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.